అందరికీ నమస్కారం అండి. బాగున్నారండి? నేనండి ఆఫ్రికాలో మీ ఆంధ్ర ఆడపడుచుని. ఈరోజు ఏంటంటే ఈ వీడియో మన సబ్స్క్రైబర్లో అయినటువంటి ఒక సబ్స్క్రైబరు ఎప్పటి నుంచో అడుగుతున్నారు. ఈ video most requested video from subscribers అనమాట, one of the subscriber. So అందుకని ఏంటంటే నేను ఈ వీడియో చాలా అంటే చాలా లేట్ చేశాను. యాక్చువల్గా నేను ఆయనకి సారీ చెప్తున్నాను ఆ సబ్స్క్రైబర్కి అయితే. అది ఏంటంటే ఈ ఉగాండాలో ఫార్మింగ్స్ చేయడానికి అంటే వ్యవసాయం చేసుకునేకి స్థలాలు లీజ్కి ఇస్తారు, రెంట్కి ఇస్తారు. అది ఎకరానికి ఎంత ఉంటాయి, ఏ ప్రైస్లో ఉంటాయి అనేది ఆయన ఎప్పటి నుంచి అడుగుతున్నారు. కానీ నేనైతే ఫెయిల్ అయ్యాను ఇమీడియట్గా వీడియో చేయడానికి. దానికి రెండైతే కారణాలు. ఫస్ట్ కారణం ఏంటంటే నాకు దీని మీద అసలు ఏమీ కూడా అవగాహన లేదు, ఒక ఐడియా లేదు. సో ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకునికి నాకు కొంత టైం పట్టింది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఏంటంటే ఉగాండా ఆఫ్రికాలో ఫోన్లు బట్టి వీడియోలు తీయడం, కెమెరాలు బట్టి వీడియో తీయడం అనేది అంత సులువైతే కాదు. ఇక్కడ ఎక్కువ రోబరింగ్ ఉంటుంది. సో మనం గబగబా బయటకు వెళ్ళిపోయి రోడ్డు మీద అది వీడియో తీయడం అంటే చాలా అంటే చాలా దిల్కా కలేజా ఉండాలన్నమాట. సో అది ఒక రీజన్ తోటి నేనైతే ఈ వీడియోని చాలా అంటే చాలా డిలే చేశాను. సో ఈరోజు ఏంటంటే ఇక్కడ ఉగాండాలో అంటే ఆఫ్రికా కంట్రీస్లో వ్యవసాయం చేస్తే ఎలా ఉంటుంది, అసలు ఏ ఏ పంటలు పండుతాయి, తర్వాత వాళ్ళు రెంట్కి ఇస్తే కనుక మనం రెంట్కి తీసుకుంటే, I mean లీజ్కి తీసుకుంటే ఏ కాస్ట్ ఉంటుంది, అది సబ్స్క్రైబర్ అడిగినటువంటి క్వశ్చన్. దాని మీద అయితే ఈ వీడియో అండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక మీరు నా ఛానల్ చూస్తుంటే ఆఫ్రికాలో ఆంధ్ర ఆడపడిచే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఆఫ్రికా కంట్రీస్లో ఎక్కువగా పంటలు పండేవి ఏంటంటే అవకాడో పండుతుంది, అరటి, టీ, కాఫీ, పనస, ఇంకా చెరకు. ఇవి చాలా అంటే చాలా ఎక్కువ పండుతాయి. ఇక్కడ వీళ్ళు బ్రేక్ఫాస్ట్ మన ఇండియాలో తిన్నట్టుగా ఇడ్లీ, గారి, దోశలు ఇవేమీ తినరండి. మటోకే తింటారు, అంటే బనానా అన్నమాట. దీన్ని ఉడకపెట్టుకుని తినేవాళ్ళు కొంతమంది, లేదంటే ఫ్రై చేసుకుని. సో అరటి ఎక్కువ ఇక్కడ పండిస్తారు, అందుకని అరటి తోటలు చాలా ఉంటాయి. అలాగే మొక్కజొన్నని వాళ్ళు డ్రై అయిపోయినాక ఆ సీడ్స్ నుంచి జొన్న కార్న్ ఫ్లోర్ తీస్తారు. దాన్ని ఇంకా కొన్ని రకాల పౌడర్లు కలుపుకుని పోషో అని చెప్పి తింటారు ఇక్కడ. సో ఆఫ్రికన్స్ బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ పోషో తింటారు, చాలా హెల్దీ ఫుడ్. సో అందుకని ఇక్కడ మొక్కజొన్న తోటలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. అలాగే పనస ఒకటి, తర్వాత అవకాడో. అవకాడో అయితే అసలు ప్రతి ఇంటికి చెట్టు ఉన్నట్టే ఉంటుంది. ఇక్కడ నుంచి ఇక్కడ దుబాయ్, యూకే ఇలాంటి ప్లేసెస్కి Export కూడా చేస్తారు. సో అవకాడో చెట్లు కూడా చాలా ఉంటాయి. సో ఇవన్నీ కూడా ఇక్కడ ఇంత బాగా పండడానికి కారణం ఏంటంటే ఎక్కువ వర్షాలు పడుతూ ఉంటాయి. ఎప్పుడు చూసినా మొత్తం సంవత్సరంలో ఎక్కువ ఆల్మోస్ట్ వర్షాలు పడుతూనే ఉంటాయి. అందుకని ఎస్పెషల్గా ఇక్కడ వాటర్ సోర్సెస్ బాగుంటాయి కాబట్టి ఏ మొక్కలు వేసినా కూడా ఇక్కడ చాలా అంటే చాలా బాగుంటాయి.
అయితే వర్షం పడింది ఈరోజు కూడా, అంతా మొత్తం బురద బురదగా ఉంది, జారిపోతుంది. అయితే ఇక్కడ లీజ్కి ఎలా ఉంటాయంటే, ఎలా అయితే మనకి ఇండియాలో ఆ ఏరియాని బట్టి, అంటే ప్రాంతాన్ని బట్టి, అది ఇల్లు అద్దె అవనివ్వండి, ఏ అద్దె అవనివ్వండి, ఏదైనా సరే మన స్థలం కొనాలన్నా ఆ ప్రైస్లో ఎలా అయితే వేరియేషన్ ఉంటుందో ఆఫ్రికాలో కూడా సేమ్ అంతే. ఇప్పుడు చిన్న చిన్న విలేజెస్ ఉంటాయి, అంటే సిటీకి చాలా దూరంలో ఒక 150-200 కిలోమీటర్స్ దూరంలో అక్కడ కనుక మనకి లీజ్కి తీసుకోవాలంటే సంవత్సరానికి ఒక ఎకరానికి వచ్చి 150,000, అంటే 1,50,000 ఉగాండా షిల్లింగ్స్ నుంచి 200 ఉగాండా షిల్లింగ్స్ ఉంటాయని చెప్పారు. అంటే ఉగాండాలో 1,00,000 నుంచి 1,50,000 లేదా 1,50,000 నుంచి 200,000. ఏంటి, బాగా పల్లెటూరుకి వెళ్ళిపోతే కనుక అక్కడ సంవత్సరానికి ఒక ఎకరం పొలానికి లీజ్కి ఆ రేట్లో దొరుకుతుంది. 1,50,000 ఉగాండా షిల్లింగ్స్ అంటే మన ఇండియా కరెన్సీలో 3,000 అండి. 3,000 నుంచి 4,000 రూపాయలు ఇంచుమించుగా ఒక సంవత్సరానికి అద్దె ఉంటుంది అంటున్నారు. అదే కొంచెం టౌన్లో, అంటే ఇప్పుడు జింజా అలాంటి చోట్ల కనుక అయితే కనుక అది ఒక ఎకరానికి ఒక సంవత్సరానికి 1 మిలియన్ ఉంటుందట. 1 మిలియన్ నుంచి 1.5 మిలియన్ అంటే మన ఇండియా కరెన్సీలో 22,000 నుంచి ఇంచుమించుగా మొత్తం 30,000 వరకు ఉంటుంది. అది అంటే ఆ ప్లేస్ని బట్టి. మనకు కూడా అంతే కదండి, అద్దె మనం టౌన్లో తీసుకున్నాం అనుకో ఒక ఇల్లు ఎలా ఉంటుంది, ఓ 15,000 20,000 ఉంటుంది. అదే విలేజెస్లో మనం రెంట్కి తీసుకుంటే 3,000కే వచ్చేస్తుంది. ఇది కూడా అంతే సేమ్. అయితే మనకి ఇక్కడ ఏంటంటే వాటర్ చాలా అంటే చాలా రెయిన్స్ ఎక్కువ ఉండడం వల్ల వర్షం నీళ్ళతోనే మ్యాక్సిమం ఇక్కడ చాలా చక్కగా ఏ మొక్క వేసినా సరే చాలా అంటే చాలా బాగా పెరుగుతాయి. అసలు ఆ అరటికాయలు చూడండి భలే ఉన్నాయి. వీళ్ళ మెయిన్ ఫుడ్ ఇక్కడ దీన్ని మటోకాయ అని చెప్పి అంటారు. అక్కడ గెల ఉంది, ఆడ ఉంది పెద్ద గెల చూసారా, అరటి గెల వేసింది. ఎంత బాగుంటాయో అసలు, అసలు ఎంత బాగుంటాయి అంటే స్వీట్ చాలా న్యాచురల్గా పండుతాయి కదా, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి అనమాట. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి జొన్న తోటలోకి వెళ్దాం రండి, రండి వెళ్ళిపోదాం. ఇదిగోనండి ఇప్పుడు అక్కడ అరటి తోటలోంచి మొక్కజొన్న తోటలోకి అయితే వచ్చేసాను. ఇంక ఇలా ఇక్కడ జొన్న తోటలు ఎక్కడ పడితే అక్కడ మనకి మామూలుగా ఉండవు అసలుకి. మొక్కజొన్న పొత్తులు మనకు రోడ్డు పక్కన కూడా ఊరికే ఊరికే జొన్న పొత్తులు కాల్చి అమ్ముతూ ఉంటారు. ఇదిగా జొన్న పొత్తు భలే అమ్మ ఉండవే, పక్కకి వెళ్ళిపోతావు. చూసారా ముదిరిపోయిందే. ఇంకో ఇది అనుకుంటే ఇదిగో బ్రహ్మాండంగా గింత పట్టేసింది అసలుకి. ఇదిగో జొన్న పొత్తులు చాలా ఉన్నాయి ఏకంగాని. ఇవన్నీ అవే జొన్న పొత్తులు బాగా వస్తాయి ఇక్కడ అసలుకి. ఇది చెరుకు తోటలు ఇలా మనకి ఇంట్లో కూడా పెంచేస్తారు ఇక్కడ మొక్కజొన్న తోటలు, చెరుకు తోటలుని. జొన్న పొత్తు కోసుకునేద్దాం ఒకటి. పడిపోతాను.
ఇదిగో ఇవన్నీ ఎన్ని ఉన్నాయో ఇవన్నీ. ఇగో ఇంకా చిన్న చిన్నవి లేత పిల్లలు. ఇవన్నీ కండ్లే. కండి అంటారా మొక్కజొన్న అంటారా? మేమైతే మొక్కజొన్న అంటాం. ఇగో చాలా భలే ఉన్నాయి. ఇప్పుడు ఇగో చెరుకు తోటలు ఇక్కడ. ఇక్కడ షుగర్ ఫ్యాక్టరీలు చాలా ఉన్నాయి. కెన్యా షుగర్ పేరు కూడా అలాగే ఉంటది. ఇంకేంటంటే మన వాళ్ళే చాలా మంది ఇక్కడ sugar business, I mean sugar factory పెట్టి బిజినెస్ చేస్తున్నారు. చెరుకుగళ్ళు ఇంకా లేతగా ఉంది, లేదంటే చాలా పెద్దగా అవుతుంది ఇంకాని. అలా అన్నీ ఉన్నాయి ఇక్కడ చెరుకుగళ్ళు. కిన్యారా షుగర్ అని, మళ్ళీ కెన్యా షుగర్, బ్రౌన్ షుగర్. ఇక్కడ షుగర్ వైట్ కలర్ లో ఉండదు. ఇక్కడ ఉగాండాలో షుగర్ బ్రౌన్ కలర్ లో ఉంటది. అలానే బ్రౌన్ షుగర్ కాదండి కలర్, ఎందుకంటే పాలిష్ అవి పెట్టరు. చాలా బాగుంటది షుగర్. డయాబెటీస్ పేషెంట్స్ కి అయితే చాలా మంచిది ఇది. పనసకాయలు చూసారా ఎన్ని ఉన్నాయో, పిందులు పిందులు. అసలు మీరు ఒక్క నెల రోజులు లేక మళ్ళీ షార్ట్ వీడియో పెట్టడానికి ట్రై చేస్తాను. ఎలా అక్కడ ఉన్నాయి గుత్తులు చూపిస్తాను. అసలు ఎంత పెద్ద పెద్ద ఎందుకంటే ఇక్కడ పనస్తాన్లు వీళ్ళకి పనసకాయ బిర్యానీలు అవి చేతకవు, పనస్తాన్లు తింటారు. మనకైతే చిన్నకాయ ఉన్నప్పుడు తెప్పించుకుని చక్కగా కూర అయ్యి వండుకుంటాను నేనైతేని. పనసకాయలు కూడా చాలా బాగుంటాయి. అక్కడ ఉంది పెద్ద చెట్టు నిండా గుత్తులు గుత్తులు పనసకాయలు చూసారు కదా, అలా గుత్తులు గుత్తులు ఉంటాయి. ఇంకా ఇక్కడ మామిడి ఒకటి, మ్యాంగో అయితే 360 రోజులు దొరుకుతాయి ఇక్కడ మనకి. చాలా బాగుంటాయి కూడా. మామిడి తోటలు కూడా చాలా ఎక్కువే ఉంటాయి. ఆ వెహికల్స్ అవన్నీ వెళ్తున్నాయి కదా, అది అంతా కూడా ఎక్స్ప్రెస్ హైవే అన్నమాట. అదంతా ఎక్స్ప్రెస్ హైవే. ఇక్కడ అసలు ఎంత బాగుందో చూడండి. మనకి ఎక్కడ చూసినా సరే పచ్చదనమే పచ్చదనము. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇక్కడ ఇంకొక స్పెషల్ ఏంటంటే యాక్చువల్గా ఇది ఉగాండా కొండలు, కానీ దాని మీద పంటలు పండిస్తున్నారంటే ఇక్కడ వ్యవసాయం చాలా అంటే చాలా ఎక్కువ వ్యవసాయం చేస్తున్నారు. దాని అంతటి కారణం ఏంటంటే ఓన్లీ వాటర్ సోర్సెస్ ఎక్కువగా ఉండవే. అందులో ఏంటంటే ఇక్కడ మనకి లేక్ విక్టోరియా ఒకటి దగ్గరగా ఉంటుంది. ఆ విక్టోరియా వాటర్ కూడా ఈ యొక్క పంటలకు అది యూజ్ చేస్తారు. ఆ విక్టోరియా దగ్గరలోనే రోజ్ బడ్ గార్డెన్స్ అవన్నీ ఉంటాయి. అసలు ఆ వాటర్ వల్లే మనకి ఇక్కడ ఎలాంటి ఎరువులు లేకుండా చాలా న్యాచురల్ వేలో ఇక్కడ పంటలు అయితే పండిస్తారు. ఇంకా అసలు పైనాపిల్ కానీ వాటర్ మిలన్ కానీ తిన్నారంటే ఒక్కసారి తింటే వదిలిపెట్టరు. చాలా అంటే చాలా స్వీట్గా ఉంటాయి అన్నమాట. మరి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే ఇదేనండి. ఇక్కడైతే ఎరువులు వాడరు, కూరగాయలు పండించడానికి కానీ ఆకుకూరలకు కానీ లేదంటే ఏదైనా పంటలు పండించడానికి కానీ ఎలాంటి ఎరువులు వాడరు. న్యాచురల్ వేలోనే వ్యవసాయం చేస్తారు. ఇది నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్. ఇంకా ఏదైనా ఫర్దర్గా నాకు ఇన్ఫర్మేషన్ వస్తే మళ్ళీ ఇంకొకసారి ఇంకొక ఆ ఇన్ఫర్మేషన్తో ఇంకొక వీడియో చేస్తానండి. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. అంతవరకు మరి ఉంటానండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు నమస్తే.